వాస్తవానికి కార్ల కొనుగోళ్లు పెరుగుతాయి అని అనుకుంటే ఈ సెప్టెంబర్ నెలలో కార్ల కొనుగోళ్లు తగ్గిపోయినాయి అంట. ఎందుకంటే చాలామంది ఇప్పుడే వద్దు, కొన్ని రోజులు ఆగండి అని చెప్తున్నారట. ఎందుకంటే జిఎస్టీ తగ్గుతున్న నేపథ్యంలో జిఎస్టీ తగ్గేగా తీసుకుంటాను. కొన్ని సంస్థలు అయితే మీరు 22 వరకు ఆగాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నుంచే మేము ఆ తగ్గే జిఎస్టీ ఇప్పుడే ఇస్తున్నామని కూడా కొన్ని కార్లు చెబుతున్నాయి, కొన్ని కార్ కంపెనీలు చెబుతున్నాయి. అయితే తాజాగా ఇప్పుడు కార్ లోన్ తీసుకునే వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు తీసుకుంటే ఆ జిఎస్టీ పెరిగిపోద్ది, కొన్ని రోజులు ఆగితే బెటర్ అని చెప్పి వాయిదా వేస్తున్నారట. దీంతో కార్ల అమ్మకాలు చాలా వరకు తగ్గుతున్నాయి అనేది. ఒకవేళ ఆలస్యమైన పెద్ద కారే కొనుక్కోవచ్చు కదా, కంగారేముంది అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారట. ఈ నేపథ్యంలో కార్ల అమ్మకాలు అయితే ఒక్కసారిగా తగ్గినాయి. కార్ల లోన్ల గిరాకీ కూడా తగ్గింది. మంజూరైన కార్ల లోన్లను తీసుకునేందుకు కూడా ఖాతాదారులు ముందుకు రావట్లేదట. బ్యాంకులకు ఫోన్ చేసి మా కార్ లోన్ అప్రూవల్ క్యాన్సిల్ చేయండి, తర్వాత చూద్దామని చెప్తున్నారట. లోన్ క్యాన్సిలేషన్ ఛార్జీలు నామాత్రంగా ఉండడం సైతం ఇందుకు కలిసి వస్తుంది. మాన్సూన్ ఆఫర్ కింద ప్రాసెసింగ్ ఛార్జీలు రద్దు చేసిన ఈ నెల 4 నుంచి కార్ లోన్లు తీసుకునేందుకు ఎవరు ముందుకు రావడం లేదనేది బ్యాంకర్లు చెబుతున్నమాట. కార్ డీలర్లు ఇన్వాయిస్ జారీ చేస్తే పాత జీఎస్టీ రేట్ల ప్రకారం 28% జీఎస్టీ పడుతుంది. ఇన్వాయిస్ లేకపోతే మాత్రం తగ్గించిన కొత్త జీఎస్టీ 18% పడుతుంది. దీనికి తోడు ఈ నెల 7వ తేదీ నుంచి 21 వరకు పితృతర్పణాలు విడిచే కాలం. దీన్ని చాలామంది అశుభ కాలంగా కూడా పరిగణిస్తారు. కార్ లోన్లకు గిరాకీ తగ్గడానికి ఇది కూడా ఒక కారణం అనేది అధికారులు చెబుతున్నమాట. ఈ నెల 22 నుంచి కార్లు అలాగే ఎస్యూవీపై ప్రస్తుతం 28%గా ఉన్న జీఎస్టీ 18%కి తగ్గనుంది. పెట్రోల్ కార్ అయితే 1200 cc, అలాగే డీజిల్ కార్లు అయితే 1500 cc engine సామర్థ్యం వరకు 18% జీఎస్టీ వర్తిస్తుంది. అంతకు మించితే మాత్రం 18% జీఎస్టీతో పాటు 1 నుంచి 22% వరకు ప్రత్యేక సెస్ కూడా వర్తిస్తుంది. దీంతో ఎంట్రీ లెవెల్ కార్లు కావాలనుకున్న వారు కూడా పునరాలోచనలో పడ్డారట. జీఎస్టీ భారం తగ్గడంతో ధర కొద్దిగా ఎక్కువైనా ఎంట్రీ స్థాయిని మించి కొద్దిగా హై ఎండ్ వెహికల్ కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు అనేది. ఏది ఏమైనా ఈ కార్ల అమ్మకాలు కొనుగోలు అనేది మాత్రం కాస్తంత 22వ తేదీ వరకు తగ్గినట్టుగానే ఉన్నాయి, తగ్గుతాయి కూడా.